నమస్తే, welcome to T V triple nine news. Andhra Pradesh రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు జిల్లా పర్యటన సందర్భంగా వైఎస్ఆర్ కడప జిల్లా కొండాపురం మండలం పద్నాలుగు గ్రామాలకు గండికోట ముప్పు ప్రాజెక్టు కింద ఇల్లు భూములు కోల్పోయిన మాకందరికీ గండికోట పునర్వాసం కింద మూడు లక్షల ఇరవై ఐదు వేల రూపాయలు ఒక్కొక్కరికి ఐదు ఎకరాల భూమి ప్రభుత్వం తరపు నుంచి మాకు ఇవ్వాలని కోరుకుంటున్నామని కడప జిల్లా జమ్మలమడుగు తాలూకా రాజీవ్ నగర్ కాలనీ గూడెం చెరువు పంచాయతీలో ప్రస్తుత నివాసం ఉన్న మెరుగు సుబ్బరాయుడు రాష్ట్ర ప్రభుత్వాన్ని ముఖ్యమంత్రిని కోరారు.
సార్ నమస్కారం. వైఎస్ఆర్ కడప జిల్లా జమ్మలమడుగు నియోజకవర్గానికి విచ్చేస్తున్న మన ముఖ్యమంత్రి, ఆంధ్రప్రదేశ్ మన ముఖ్యమంత్రి సీఎం సార్ గారికి నమస్కరించు నమస్కారం చేస్తున్నాం. మాది దత్తాపురం గ్రామం, ఆర్ఎస్ రైల్వే కొండాపురం మండలం, జమ్మలమడుగు తాలూకా, వైఎస్ఆర్ కడప జిల్లా. మాకు గండికోట గండికోట పునరావాసం మూడు లక్షల ఇరవై వేలు బ్యాలెన్సులు ఇంకా ఇంతవరకు రాలేదు. ఆ మూడు లక్షల ఇరవై వేలు బ్యాలెన్సులు ఇవ్వాలని కోరుకుంటున్నాం. అలాగే గండికోట ముప్పు గండికోట ముప్పు ప్రాంతాలుగా ముప్పు పోవడం వలన మాకు గండికోట ఊర్లు పోయినాయి, భూములు పోయినాయి కాబట్టి ఆ ఊర్లు పోవడం వల్ల మాకు మాకు జీవనాధారం ఏం లేదు. మాకు గవర్నమెంట్ భూమి ఇక్కడ మాకు కొండాపురం మండలం కానీ, జమ్మలమడుగులో మాకు జమ్మలమడుగు మండలం కానీ భూములు మాకు చూపించి అవి తలా ఐదు ఎకరాలు పద్నాలుగు గ్రామాలకు సంబంధించి తలా ఐదు ఎకరాలు మాకు భూములు భూములు గవర్నమెంట్ భూములు చూపించి మాకు అలాగే ఆన్లైన్ ఎక్కించి వన్ బి అడంగలు వచ్చేటట్టుగా పట్టా పాస్బుక్లు ఇవ్వవలసిందిగా కోరుతున్నాము. ఇంకొకటి సార్, ఇంకొకటి మీకు చెప్తున్నాము, మాకు అసైన్మెంట్ కమిటీ చేస్తామంటున్నారు, మీరు సాగు చేసుకోండి. ఎంఆర్ఓ గారు అయితేనేమి, ఆర్డీఓ గారు అయితేనేమి అసైన్మెంట్ కమిటీ చేసుకోండి, సాగు చేసుకుంటానండి అసైన్మెంట్ కమిటీలో పెడతామంటున్నారు. కానీ అసైన్మెంట్లో అది ఏ పార్టీ అయినా సరే పార్టీ అయినా సరే అసైన్మెంట్లో కమిటీలో పెడతారు సార్, బాగానే ఉంది. ఆ పార్టీలో తిరిగే తిరిగే పార్టీలో ఉండి తిరిగే వ్యక్తులు కార్యకర్తలకు వాళ్ళకే అసైన్మెంట్లో కమిటీలో వాళ్ళనే తీసుకుపోతారు తప్ప మాలాంటి వాళ్ళు పేద ప్రజలకు మమ్మల్ని అసైన్మెంట్లో జరిగినా కూడా మాకు తెలియపరచరు. అసైన్మెంట్లో మాకు కమిటీ మాకు వద్దు, అసైన్మెంట్ కమిటీ వద్దు, మాకు డైరెక్ట్ ఆన్లైన్ ఎక్కించి వన్ బి అడంగలు చేయవలసిందిగా కోరుతున్నాము. అలాగే మాకు పట్టా పాస్బుక్లు కూడా ఇవ్వాలని కోరుతున్నాము. మాకు పద్నాలుగు గ్రామాలకు సంబంధించి గండికోట పునరావాసం మూడు లక్షల ఇరవై వేలు ప్యాకేజీ త్వరగా ఇవ్వాలని కోరుకుంటున్నాం. పద్నాలుగు గ్రామాలకు, అలాగే ఇంకా కొత్త గ్రామాలు కూడా పెరిగినాయి సార్. కొండాపురం మండలం మాకు అవి ఆ పద్నాలుగు గ్రామాలు కాక మళ్ళీ కొత్త గ్రామాలు కూడా మూడు లక్షల ఇరవై ప్యాకేజీ ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం సార్. మీకు దయవుంచి నమస్కారం, రెండు చేతులు నమస్కరించి చేస్తున్నాం సార్. మాకు ఇప్పుడు ఎందుకంటే ఇప్పుడు అప్పులు చేసుకుని చాలా అప్పులు చేసుకొని చాలా మంది అప్పులు చేసుకుంటున్నారు సార్. ఇంకా కొన్ని ఇల్లులు కూడా తాకట్టు పెట్టుకుంటున్నారు సార్, అప్పులు అప్పులు చేసుకుంటున్నారు. కాబట్టి మా మీద దయ ఉంచి మాకు ఈ గండికోట పునరావాసం మూల బ్యాలెన్సులు గవర్నమెంట్ భూమి చూపించి గవర్నమెంట్ భూమి చూపించి తలా ఐదు ఎకరాలు పద్నాలుగు గ్రామాలకు సంబంధించి తలా ఐదు తలా ఐదు ఎకరాల భూమి మా గవర్నమెంట్ భూమి చూపించి కొండాపురం మండలం అయితేనేమి, జమ్మోడు మండలం అయితేనేమి, ఇక్కడ ఈ జమ్మోడు ఆ ఈ రెండు మండలాల్లో మాకు గవర్నమెంట్ భూమి చూపించాలని గవర్నమెంట్ చూపించి గవర్నమెంట్ భూమి చూపించి తలా ఐదు ఎకరాలు మాకు అసైన్మెంట్ కమిటీ వద్దు సార్, డైరెక్ట్ మీరు మాకు ఆ గవర్నమెంట్ భూమి చూపించి తలా ఐదు ఎకరాలు ఆన్లైన్ ఎక్కించి వన్ బి అంగళ వచ్చేట్టుగా పట్టా పాస్బుక్లో ఇవ్వాల్సిన కోరుతున్నాం సార్. మీకు రెండు చేతులు ఇచ్చి నమస్కరిస్తున్నాం సార్. మా సాయం చేయండి సార్ కోరుకుంటున్నాం సార్. నమస్కారం సార్.
నమస్తే సార్.